అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్, నేను విలేజ్ వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వంలో రెండు రోజులు కలెక్టర్లతో రెండు రోజుల సదస్సు అనేది ముగిసిందండి. లాస్ట్ టూ డేస్ సచివాలయంలో ప్రతి ఒక్క మంత్రులు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి అని కానీ, డిప్యూటీ సీఎం కానీ ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నారు, కలెక్టర్లు కూడా. సో ఈ యొక్క మీటింగ్లో పెన్షన్ల గురించి ఏ ఏ విషయాలు బయటపడ్డాయి, పెన్షన్ల గురించి ఎటువంటి డిస్కషన్ చేశారు, ఇంకా కొత్త విధానాలు ఏమైనా తీసుకొచ్చారా ఏంటనేది ఆ యొక్క డీటెయిల్స్ ఈ యొక్క పూర్తి వీడియోలో మనం మాట్లాడుకుందాం, పూర్తి డీటెయిల్స్ అనేది. సో ఇంకా ఎవరైతే ఈ వీడియోని చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో ఇంకా సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే మీకు మనకు ఆల్రెడీ మనం చాలా వీడియోస్లో డిస్కస్ చేసాం. రాష్ట్రంలో బోగస్ పెన్షన్ వెరిఫికేషన్ కోసం ఒక స్పెషల్ టీం వస్తుంది. ప్రతి ఒక్క జిల్లాలోని ప్రస్తుతానికి పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక్కొక్క మండలంలోని ఒక సచివాలయాన్ని సెలెక్ట్ చేసుకొని ప్రాజెక్ట్ వర్క్ కింద చేశారు. టూ డేస్ అయిపోయింది. అయిపోయిన రిపోర్ట్ మీద నిన్న జరిగిన కలెక్టర్ సదస్సులో కూడా ఆ రిపోర్ట్ మీద మాత్రం పూర్తిగా చాలా వరకు మాట్లాడారు. ఆ టాపిక్ అనేది స్టేట్ మొత్తం కూడా ఒక వైరల్ న్యూస్గా స్ప్రెడ్ అయింది. సో ఏమేమి మాట్లాడుకున్నారు, ఎటువంటి యాక్షన్ తీసుకున్నారు, ఇంకా కొత్తవి ఏమైనా చేశారు అనే దాని గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. రాష్ట్రంలో గత ఈ పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ అవ్వక ముందు నుంచి కూడా బోగస్ పెన్షన్లు మూడు లక్షల వరకు ఉన్నాయి, బోగస్ పెన్షన్ మూడు లక్షల వరకు ఉన్నాయని చాలాసార్లు చాలా న్యూస్ ఆర్టికల్స్లో కానీ చాలా వరకు వచ్చాయి. అదనేది నిజమయ్యేటట్టుగానే ఉంది ఈ సర్వేలో. ఎందుకంటే నిన్న జరిగిన టూ డేస్ పైలట్ ప్రాజెక్ట్లో కూడా దగ్గర దగ్గర ఆరు లక్షల వరకు బోగస్ పెన్షన్లు ఉన్నాయి అనే ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింది. ఓకేనండి. ఎవరైతే ఎక్కువగా ఎక్కువగా బోగస్ పెన్షన్లు తీసుకుంటుంది సదరం సర్టిఫికేట్స్ మీద, సదరం సర్టిఫికేట్ సర్టిఫికేట్స్ మీద బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారు. ఈ రిపోర్ట్ ఎలా ఉందంటే ప్రతి పదివేల మందికి ప్రతి పదివేల మందికి ఐదు వందల మంది బోగస్ పెన్షన్దారులని గుర్తించారు. వాళ్ళందరికీ కూడా ఇన్ఎలిజిబుల్ నోటీసులు కూడా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఐదు వందల మంది బోగస్ పెన్షన్లు గుర్తించారు. ఇందులో సదరన్ సర్టిఫికేట్ ఎందుకు ఫోకస్ చేశారంటే, సదరన్ సర్టిఫికేట్ ఏంటంటే సదరన్ సర్టిఫికేట్ మెయిన్గా ఉండాల్సింది, వికలాంగులు మెయిన్గా ఉండాల్సింది సదరన్ సర్టిఫికేట్. అది హాస్పిటల్లో మంజూరు చేసి మీరు అప్లై చేసుకుంటే ఎటువంటి క్వశ్చన్ మార్క్ లేకుండా ఓకే పెన్షన్ మంజూరు అయిపోతుంది. సో సర్టిఫికేట్ ఎక్కడ మంజూరు అవుతుంది? హాస్పిటల్లో. దళారుల ద్వారా కానీ లేదంటే ఇంకే విధంగా కానీ లేని దాన్ని ఉన్నట్టుగా సృష్టించుకొని ఆ యొక్క సర్టిఫికేట్ని యొక్క పర్సంటేజ్ని పెంచుకొని ఆ సర్టిఫికేట్ని తీసుకొస్తే పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారు. ఓకేనండి. ఎక్కువ సదరన్ సర్టిఫికేట్ మీదే ఇచ్చారు. ఇంకా నిన్న జరిగిన కలెక్టర్ సదస్సులో పర్టికులర్ జిల్లా అని, పర్టికులర్ హాస్పిటల్స్ అని అని కూడా చాలా వివరంగా మాట్లాడారు. వాళ్ళని కూడా వాటి మీద యాక్షన్ తీసుకుంటామని కూడా చెప్పారు. సో ఈ యొక్క పెన్షన్లోని ఎవరైతే బోగస్ పెన్షన్గా తీసుకుంటున్నారో వాళ్ళందరి దగ్గర కూడా రికవరీ చేయండి అనే వాడు కూడా యూజ్ చేశారు సీఎం గారు. ఓకేనండి. ఎవరైతే బోగస్ పెన్షన్ తీసుకున్నారో వాళ్ళందరి దగ్గర కూడా అమౌంట్ అనేది రికవర్ చేయండి అనే వాడు కూడా సీఎం గారు యూజ్ చేశారు.
అలాగే నిన్న జరిగిన సదస్సులోని కలెక్టర్ సదస్సులోని ఇంకొక మంచి విషయం ఏంటంటే తల్లిదండ్రులు లేని చిన్నారులకు పెన్షన్ కూడా ఇస్తామని కూడా ఒక మాట చెప్పారు. ఓకేనండి, తల్లిదండ్రులు లేని చిన్నారులు కూడా పెన్షన్ ఇప్పిస్తామని ఒక మాట చెప్పారు. అది కూడా మంచి శుభవార్తే. సో ఇంకోటి ఏంటంటే మనం అనలైజ్ చేసుకుంటే నిన్న జరిగిన మీటింగ్లోని పైలట్ ప్రాజెక్ట్ వరకు జరిగిన పెన్షన్ల తనిఖీ అనేది ఇంకా క్షుణ్ణంగా ఇంకా క్లారిటీ డీటెయిల్స్ కోసం వెరిఫికేషన్ కోసం ఇంకా త్రీ మంత్స్ వరకు మీరు ఈ యొక్క సర్వే అనేది కంప్లీట్ చేయాలి. లేదా రిమైనింగ్ మిగిలిన సచివాలయంలో కూడా త్రీ మంత్స్ టైం ఇస్తాము, ప్రతి ఒక్కరు కూడా క్లారిఫైగా చెక్ చేయండి అని చెప్పారు. సో మనకి కొత్త పెన్షన్లు నమోదు అనేది త్రీ మంత్స్ వరకు లేకపోవచ్చేమో, అంటే సర్వే కంప్లీట్ అయిన తర్వాత తర్వాత మాత్రమే కొత్త పెన్షన్ల నమోదుకి అవకాశం ఉంటుంది. అంటే అనాలిసిస్ నేను చెప్తుంది అది త్రీ మంత్స్ వరకు టైం పెట్టే అవకాశం ఉంది. ఓకేనండి. ఇంకొక పాయింట్ ఏంటంటే సదరం సర్టిఫికేట్ ఫస్ట్ బుక్ చేసుకున్నప్పుడు ఆ హాస్పిటల్లోనే రిజెక్ట్ చేసి ఏదో కారణాల వల్ల రిజెక్ట్ చేసి మళ్ళీ అగైన్ వేరే హాస్పిటల్కి రిఫర్ చేసుకొని ఫస్ట్ అప్పీల్ కింద అప్లై చేసుకుంటే అక్కడ సదరం సర్టిఫికేట్ విత్ గుడ్ పర్సంటేజ్తో వచ్చిన సర్టిఫికేట్స్ని కూడా ఫోకస్ చేస్తామని చెప్పారు. ఆల్రెడీ అలా ఫోకస్ చేసిన వాటికి మరోసారి రీ ఎంక్వైరీ కూడా చేయండి అని కూడా చెప్పారనమాట. ఇందులో మీరు జెన్యునిటీ ఉంటే మీరు ఎటువంటి కూడా భయపడాల్సిన పని లేదు. జెన్యున్గా ఉంటే ఎటువంటి భయపడాల్సిన పని లేదు. ప్రాపర్గా అన్నీ మీ దగ్గర డీటెయిల్స్ కానీ ఉన్నా మీరు అవును నిజంగా ఆ పెన్షన్కి నేను అర్హుడిని అన్నట్టుగా మీ దగ్గర డీటెయిల్స్ ఉన్నా సరే ఏమున్నా సరే భయపడాల్సిన పని లేదు. ఎవరైతే బోగస్గా తీసుకున్నారో ఎవరైతే ఇదిగా ఉన్నారో వాళ్ళ కోసం ఈ యొక్క సర్వే కానీ ఎంక్వైరీ కానీ చేయడం జరుగుతుంది. సో నిన్న జరిగిన టూ డేస్ జరిగిన కలెక్టర్ సదస్సులో మాత్రం పెన్షన్ల మీద మాత్రం ఇటువంటి ఇటువంటి నిర్ణయాలు ఇటువంటి డిస్కషన్ చేయడం జరిగింది. ఒకటి, బోగస్ పెన్షన్లు చాలా ఎక్కువ ఉన్నాయి, ప్రతి పదివేల మందిలో ఐదు వందల మంది వరకు బోగస్ పెన్షన్లు ఉన్నారు. మెయిన్గా డిజేబుల్ పెన్షన్స్, వికలాంగుల పెన్షన్ తీసుకున్న వాళ్ళు కొంచెం బోగస్ పెన్షన్లు ఉన్నాయన్నారు. జిల్లా మెన్షన్ చేశారు, కొన్ని హాస్పిటల్ మెన్షన్ చేశారు, అక్కడ మళ్ళీ రీవెరిఫికేషన్ చేయండి అనే విధంగా మాట్లాడారు. నెక్స్ట్ చిన్నారులకి, తల్లిదండ్రులు లేని చిన్నారులకి పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఓకేనండి. ఈ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా నిన్న జరిగిన రెండు రోజుల కలెక్టర్ సదస్సులో అందరూ కలిపి ఈ యొక్క డిస్కషన్ చేశారండి. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం ఈ యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.